స్వయం సహాయక సంఘాల సభ్యులకు నవంబర్ పంతొమ్మిదిన తెలంగాణ ప్రభుత్వం చీరలు పంపిణీ చేయనుందని మంత్రి సీతక్క తెలిపారు. ఆ రోజున ఇందిరాగాంధీ జయంతి ఉండటంతో కాంగ్రెస్ సర్కార్ ఈ నిర్ణయం తీసుకుంది. ఇందిరా మహిళా శక్తి సంఘాల పేరుతో ఒక్కో మహిళకు ఏడాదికి రెండు చొప్పున చీరలు పంపిణీ చేస్తారు. అలాగే సిరిసిల్లాలో కార్మికులు ఆసాములతో సీతక్క మాట్లాడారు.
తాజాగా సిరిసిల్లాలో కార్మికులు ఆసాములతో సీతక్క మాట్లాడారు. చీరల తయారీలతో పాటు వారికి వస్తున్న ఆదాయానికి సంబంధించిన వివరాలను తెలుసుకున్నారు. ఇక్కడ చేనేత కార్మికులకు మూడు వందల అరవై ఐదు రోజుల చొప్పున పని కల్పించడానికి తాము మరిన్ని ఆర్డర్లు ఇస్తామని చెప్పారు. వీటిపై ముఖ్యమంత్రి రేవంత్ తో చర్చిస్తామని చెప్పారు. ఇందిరమ్మ చీరల రెండవ ఆర్డర్ అంశాన్ని కూడా రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్తామని మంత్రి సీతక్క తెలిపారు. చీరల తయారీ కోసం సర్కారు ఇస్తున్న ఆర్డర్ల వల్ల నేత కార్మికులు నెలకు ఇరవై ఐదు వేల చొప్పున సంపాదిస్తున్నారని అన్నారు. మరోవైపు తెలంగాణలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలుకు తమ సర్కార్ చిత్తశుద్ధితో ఉందని సీతక్క చెప్పారు. రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలకు నోటిఫికేషన్ వస్తే కొంతమంది కోర్టులను ఆశ్రయించారని అన్నారు. ఇక ఎన్నికల నిర్వహణకు హైకోర్టు నుంచి గ్రీన్ సిగ్నల్ వస్తుందని ఆశిస్తున్నట్లు చెప్పారు.